అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఏపీ రాష్ట్ర కమిటీ సభ్యులుగా నియమితులైన పఠాన్ ఖాదర్ ఖాన్ ను ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పార్టీ కష్టకాలంలో పనిచేసిన వారందరికీ పదవులు వస్తాయని హామీ. వైసీపీ నేతలు కొనుగోలు చేసిన నాసిరకం దానా వల్లే తిరుపతి గోశాలలో పశువులు చనిపోతున్నాయి. ఆగ్రహం వ్యక్తం చేసిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. తలసేమియా వ్యాధిగ్రస్తుడు చరణ్ కు మూడు లక్షల ప్రధానమంత్రి నేషనల్ రిలీఫ్ ఫండ్ మంజూరు. బాధితునికి మంజూరు పత్రాన్ని అందజేసిన మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్.
ఇక డీటెయిల్స్ చూస్తే పార్టీకి నిబద్ధతతో పనిచేసి వారికి ఎప్పటికీ మరవదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. ఏపీ ఆజ్ రాష్ట్ర కమిటీ సభ్యులుగా నియమితులైన పఠాన్ ఖాదర్ ఖాన్ ను గురువారం ఎమ్మెల్యే కార్యాలయంలో అభినందించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మదనపల్లి నియోజకవర్గం నుండి ఏపీ రాష్ట్ర కమిటీ సభ్యులుగా పఠాన్ ఖాదర్ ఖాన్ ను నియమించడం సంతోషమని అన్నారు. తెలుగుదేశం పార్టీకి కష్టకాలంలో పనిచేసిన నేతలను గుర్తు పెట్టుకుంటుందని దానికి ఇదే నిదర్శనమని అన్నారు. తెలుగుదేశం కార్యకర్తల కోసం నిరంతరం పనిచేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, R J Venkatesh, Naveen Chowdary, Tulasi Ramakrishna, Sangam Srinivasulu, Neerugattuvaripalli Purushottam, Velpula Venkatesh, Erraballi Venkataramana Reddy, G V Naidu, Eshwar Naidu, Peravalli Madhu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ గారి ఆశీస్సులతో, అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారి ఆశీస్సులతో ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి హజ్ బోర్డ్ డైరెక్టర్ పదవి మన ఖాన్ ఏదైతే తాజ్ హోటల్ ఖాన్ ఉన్నారు, కొన్ని ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నారు, సర్పంచ్గా పనిచేసినారు, అదేవిధంగా పార్టీకి విధేయతగా ఉన్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళ అరాచకంలో జైలు కూడా వెళ్ళడం జరిగింది. ఇవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఈరోజు హజ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. నిన్న సాయంత్రం అనౌన్స్ అయింది. చైర్మన్గా వచ్చి హసన్ సాబ్ గారు ఎవరైతే నిరంతరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఉంటున్నారు ఆయనకి రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్గా ఇవ్వడం జరిగింది.
పదవి రావడంలో కీలక పాత్ర పోషించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ నేను అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ ఇచ్చిన పదవికి న్యాయం చేస్తూ పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ శ్రేయస్సు కోసం నిరంతరం పాటుపడుతూ నా యొక్క ఏ పని చెప్పినా కూడా పార్టీ అభివృద్ధి కోసం తప్పకుండా పని చేస్తానని, అదేవిధంగా హజ్ కమిటీ డైరెక్టర్గా నా బాధ్యతలు చక్కగా నిర్వర్తించి
జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మా నాయకుడు ఇక్కడ లోకల్గా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో రాష్ట్ర పదవి మదనపల్లి నియోజకవర్గానికి ఒకటి దక్కింది. మొట్టమొదటగా స్టార్ట్ అయినాయి ఇప్పుడు దానికి వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా, హజ్ కమిటీ డైరెక్టర్గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ తాజ్ హోటల్ ఖాన్ గారికి దక్కడము, ఎవరైతే కార్యకర్తగా తెలుగుదేశం కార్యకర్తగా ఉన్నారో వాళ్ళకు ఆ పదవి రావడము.
కష్టపడేటువంటి కార్యకర్త, దార్శనికుడు. ఎవరి కార్యకర్తకి పుట్టినరోజు వచ్చినా అతను వచ్చి శుభాకాంక్షలు తెలిపి ఒక శాలువా కప్పి సన్మానించే దాతృత్వం కలిగినటువంటి వ్యక్తి. అంతేకాదు, కరోనా సమయంలో ఆయన అందరికీ చేసినటువంటి సేవలు మదనపల్లి ప్రజలకు ఉచితంగా కూరగాయలు ఇవ్వడమే కాదు, అందరికీ భోజనాలు పెట్టడమే కాదు, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా కార్యకర్తలను ఆదుకోవడంలో మొట్టమొదట ముందుండే వ్యక్తి.
రాజకీయంగా ఉపయోగించుకొని ఒక ఎలక్షన్ల వరకే పక్కాగా చెప్తాను, ఇది ఒక ఎలక్షన్ల వరకే ఓట్ల వరకే ఏపించుకొని వాళ్ళని వాడుకొని వదిలేసినటువంటి నాయకులు ఉన్నారు. ఈరోజు మా నాయకుడు షాజహాన్ బాషా ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి దళితులను, బడుగు బలహీన వర్గాలను హక్కును చేర్చుకొని
అతనికి అల్లా దయ వల్ల అతనికి మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారి సిఫారసు మేరకు హజ్ కమిటీలో మెంబర్గా రావడం చాలా సంతోషం. ఇంకా రాబోయే కాలంలో చాలామందికి మన ఎమ్మెల్యే గారి సిఫారసు వల్ల పదవులు వస్తాయి. ఇప్పుడు ఖాన్ గారు ఈ పదవికి సరైన న్యాయం చేస్తారని
నా రాజకీయ ఎదుగుదలను ఓర్చుకోలేకపోతున్నారని టీడీపీ బీసీసీఎల్ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు పి సురేంద్ర యాదవ్ పేర్కొన్నారు.
ఇటీవల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తంబళ్లపల్లి నియోజకవర్గం ఆరు మండలాల టీడీపీ నాయకులు కార్యకర్తలతో ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్సిలీ హిల్స్ నందు సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో అంగల నుండి కాండ్లమడుగు క్రాస్ వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి నారా లోకేష్, మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా టీడీపీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు ఫోటోలతో కూడిన స్వాగత బ్యానర్లు, ఫ్లెక్సీలను పి సురేంద్ర యాదవ్ ఏర్పాటు చేయించారు. అయితే కొందరు గుర్తు తెలియని దుండగులు బ్యానర్లు, ఫ్లెక్సీలను ధ్వంసం చేశారు. దీనిపై ఆయన ముదివేడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గురువారం ఆయన మాట్లాడుతూ వేలాది రూపాయలు ఖర్చు పెట్టి బ్యానర్లు, ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తే జీర్ణించుకోలేని కొందరు పూర్తిగా ధ్వంసం చేయడం బాధాకరమని అన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో దాడులు, కేసులను సమర్థవంతంగా ఎదుర్కొన్నామన్నారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ తంబళ్లపల్లి నియోజకవర్గంలో కొందరు టీడీపీ నాయకులు వైసీపీ నాయకులతో మిలాఖత్ అయి సొంత పార్టీ నాయకులనే వేధింపులు, ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి పర్యటనలో భాగంగా హార్సిలీ హిల్స్ నందు జరిగిన సంఘటనలపై సీఎం చంద్రబాబు సీరియస్ గా ఉన్నారన్నారు. పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేసిన సీనియర్ నాయకులు, కార్యకర్తలకు తగిన ప్రాధాన్యత లభించకపోవడంతో మనోవేదనకు గురవుతున్నారన్నారు. ఇప్పటికైనా నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై పార్టీ అధిష్టానం ప్రత్యేక దృష్టి సారించి పరిస్థితులను చక్కదిద్దాలని విజ్ఞప్తి చేశారు.
తిరుపతి మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గోశాల పట్ల మాట్లాడిన తీరు నిరసిస్తూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు నేడు గోశాలను సందర్శించారు.
గత వైసీపీ పాలనలో నాసిరకమైన దానాలు సరఫరా చేయడం వల్లనే పశువులు మృతి చెందుతున్నాయని ఎమ్మెల్యే షాజహాన్ బాషా విమర్శించారు. అభివృద్ధిని అడ్డుకునే దిశగా వైసీపీ పార్టీ నేతల వ్యవహార శైలి ఉందని విమర్శించారు. రాష్ట్ర ప్రజలకు తెలుసునని, కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజా వ్యవస్థలు ప్రజాస్వామ్య పద్ధతిలో పాలన సాగిస్తున్నదని, వైసీపీ పాలనలో రాజ్యాంగ వ్యవస్థలను భ్రష్టు పట్టించి నిరంకుశ పాలన అందించిందని ప్రజలు ఇంకా మరిచిపోలేదని ఘాటుగా హెచ్చరించారు. ఎమ్మెల్యేతో పాటు షాజహాన్ బాషాతో పాటు Chandragiri M L A Pulivarthi Nani, Srikalahasti M L A Sudheer Reddy, Tirupati M L A Jangalapalli Srinivasulu, Puthalapattu M L A Murali, T T D board సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.
సమితిలో ఉన్న గోశాలలో రాజకీయం మనం ఏమి చెప్తారంటే, ఇక్కడ మీరు కొనిన దానా ఏదైతే మీరు కొన్నారో ఆ దానా వల్లనే లాస్ట్ ఏప్రిల్లో కొన్న దానా ఇప్పుడు సరఫరా అయింది. అది తిని దానికి పౌష్టికాహారం లేకుండా మొత్తం దాదాపు ఆవులు చనిపోయినాయి. అవి కాకుండా మందులు కొన్నారు, అవి అవుట్డేటెడ్ మందులు. ఇప్పుడు దానికి తీసుకొని పోయి ఇప్పుడు ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేతిలో చనిపోయినట్టు ఆ రోజు దానా కొనింది మీరే కదా, మీ చేతిలోనే కదా అవంతా సరఫరా అయినాయి. ఇప్పుడు ఆ దానానే ఇప్పుడు గోవులు పెట్టారు, దానివల్లే చనిపోయారు. ఇప్పుడు మీరు ఏదైతే గేమ్ అయినా అది ఫోల్ గేమ్ కింద మీకే రివర్స్ కొట్టేస్తా ఉన్నారు. సో ఎప్పుడు కూడా కానీ రాజకీయం దేంట్లో చేయాలా లేదు దేంట్లో అది మాట ప్రజావేదికగా మాట్లాడాలి. కానీ ఇప్పుడు ఇట్లా అంతా తీసుకురావచ్చి లడ్డూల విషయాల్లో దీంట్లో దాంట్లో మాట్లాడాలి. మనము ప్రజల ముందర చులకనైపోతాం. వ్యవస్థలో పనిచేసేటప్పుడు ప్రజల వాస్తవాలు, ప్రజల కోసం మంచి పరిపాలన కోసం మంచి సుభిక్షమైన పరిపాలన అది బాగా చేయాలి. కానీ ఇటు నీచమైన రాజకీయాలు చేయడం చాలా హీనమైన చర్య. ఇది ఒక రాజకీయ వ్యవస్థకి.
రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి సహకారంతో మదనపల్లె పట్టణం నీరుగట్టువారిపల్లికి చెందిన తలసేమియా వ్యాధిగ్రస్తుడు చరణ్ కు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి కింద మూడు లక్షల రూపాయలను మంజూరు చేయబడిందని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ వెల్లడించారు.
గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చరణ్ తాత నానమ్మలకు మూడు లక్షల రూపాయలు మంజూరైనట్లు ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి సహకారంతో మూడు లక్షల రూపాయలు మంజూరు కావడం జరిగిందన్నారు. మిథున్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. మదనపల్లె టౌన్ నీరుగట్టువారిపల్లెలో నివాసం ఉండే గీతాంజలి హరిబాబు దంపతుల కుమారుడు చరణ్ తలసేమియా వ్యాధితో బాధపడుతున్నారు. బెంగళూరులోని భగవాన్ మహావీర్ జైన్ హాస్పిటల్లో చరణ్ కు చికిత్స అందిస్తున్నారు. చరణ్ చికిత్స కోసం పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని హాస్పిటల్ వారు తెలియజేశారు. పేద కుటుంబానికి చెందిన చరణ్ తల్లిదండ్రులకు చికిత్స చేయించే స్తోమత లేకపోవడంతో దాతలు సాయం అందించారు. రాజంపేట పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి దృష్టికి తీసుకుని పోవడంతో ఆయన స్పందించి ప్రధానమంత్రి నేషనల్ రిలీఫ్ ఫండ్ కింద మూడు లక్షల రూపాయలు మంజూరు చేయించారు. ఈ మొత్తం చరణ్ చికిత్స పొందుతున్న బెంగళూరులోని భగవాన్ మహావీర్ జైన్ హాస్పిటల్ కు ప్రధానమంత్రి కార్యాలయం నుంచి నిధులు జమ చేశారు. చరణ్ వైద్యానికి సంబంధించి మరింత సాయం చేయడానికి రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగిందని నిస్సార్ అహ్మద్ తెలిపారు. ఈ మొత్తం మంజూరు పట్ల మిథున్ రెడ్డికి చరణ్ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పిల్లోడు వచ్చిందను బోన్ మ్యారో ఆ ఎముకల్లో ఇది తక్కువ ఉందని చెప్పి ఆ జబ్బుతో తలసామియా అని ఒక జబ్బుతో బాధపడతా ఉన్నారు. వీళ్ళు వచ్చిందను బెంగళూరులో ట్రీట్మెంట్కి పోయింటే కనీసం అంటే పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి కూడా చెప్పినారు. ఈ ఖర్చు అవుతుందని చెప్పి బెంగళూరులో వచ్చి ఆయన భగవాన్ మహావీర్ జైన్ హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయినారు, పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుందని. ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే, సరే మేము వచ్చిందనో ఆ ఫైల్స్ అన్నీ ఎత్తుకొని పోయేసిందనో మన ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారి దగ్గరికి తీసుకొని పోయినారు. తిరుపతికి తీసుకొని పోయేసి ఆ దగ్గరికి వచ్చినారు. అక్కడ నుండి మళ్ళీ తిరిగి తిరుపతి ఎంపీ గారి దగ్గర తీసుకొని పోయినారు. ఎంపీ గారు అవన్నీ తీసేసి ఆ ఫైల్స్ అన్నీ కలెక్ట్ చేసేసి ఆ ఫామ్స్లో అంతా వీళ్ళ సంతకాలు, అదే గీతాంజలి చరణ్ ఆ పిల్లోడు మైనర్ కాబట్టి పదమూడేళ్ళు, ఆ గీతాంజలి వాళ్ళ సంతకాలు తీసుకొని ఆ ఫైల్ తీసుకొని పోయి డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో పిఎంఓ ఆఫీస్లో పోయేసేదను ఆ ఫైల్ సబ్మిట్ చేసేసి దానికి దగ్గర దగ్గర ఒక రెండు నెలలు ఫాలో అప్ చేశారు. ఎప్పుడు ఢిల్లీకి పోయినా ఆ ఫైల్ పరిస్థితి ఏమి, ఎట్లా జరుగుతూ ఉంది ఏమని చెప్పి ఫాలో అప్ చేసేసి ఆయనకు శాంక్షన్ కూడా తీయడం పిఎం ప్రైమ్ మినిస్టర్.
పది రోజుల క్రితం తిరుపతి మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి ఎస్వి గోశాలనందు ఆవులు మృతి చెందాయని ఆరోపణలు చేసిన నేపథ్యంలో గురువారం ఉమ్మడి చిత్తూరు జిల్లాల కూటమి ఎమ్మెల్యేలు ఎస్వి గోశాలను సందర్శించి కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని తేల్చారని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
నిమ్మనపల్లి సర్కిల్ నందు గల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వయానా కూటమి ఎమ్మెల్యేలు భూమన కరుణాకర్ రెడ్డిని గోశాలకు రమ్మని సవాలు విసరగా వైసీపీ తిరుపతి ఎంపీ గురుమూర్తి స్వేచ్ఛగా అక్కడికి వచ్చారని, కరుణాకర్ రెడ్డి పలాయనం చిత్తగించారన్నారు. దీంతో కరుణాకర్ రెడ్డి ఆడిన నాటకం బట్టబయలైందన్నారు. ఆయన వ్యవహార శైలి మొదటి నుంచి వివాదాస్పదమేనని అన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాల ఆర్ఎస్యు అధ్యక్షులుగా ఉన్నప్పుడు నరసింహస్వామి విగ్రహాన్ని బండరాయితో పోల్చడం, చెప్పులతో కొడితే ఏమవుతుందని వ్యాఖ్యలు చేయడం ఆయన తీరుకు నిదర్శనమని చెప్పారు. అనంతర కాలంలో తొండముదిరి ఊసరవెల్లి అయిన చందంగా రాజకీయాల్లో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డికి దగ్గరై కోట్లకు పడగలెత్తారన్నారు. టీటీడీ చైర్మన్ గా ఉన్నప్పుడు అంతులేని అవినీతికి పాల్పడ్డారని విమర్శించారు. తుని రైలు ప్రమాదం ఘటనలో ఆయన ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయన్నారు. ఇప్పటికైనా కరుణాకర్ రెడ్డి వాస్తవాలు గ్రహించాలని, హిందువులకు క్షమాపణ చెప్పాలని, మరోసారి టీటీడీ పవిత్రతకు దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు రాజన్న పాల్గొన్నారు.
ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఆవులను చూద్దాం రండి, గోవులను సందర్శించాలని చెప్పి పిలిస్తే ఆయన పలాయనవాదం చిత్త తీసుకున్నాడు.
తిరిగి పోలీసులు నన్ను అరెస్ట్ చేశారని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎంపీ గారు స్వేచ్ఛగా అక్కడికి వచ్చారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు మాత్రం రాలేకపోయారు. వస్తే నిజాలు బయటపడతాయని, విషయాలందరికీ తెలిసిపోతాయని చెప్పి నాటకాలు ఆడుతున్నాడు. మొట్టమొదటి నుండి కూడా ఈయన ఆర్ఎస్యు అధ్యక్షుడిగా మొట్టమొదట చిత్తూరు జిల్లాకు తిరుపతి ప్రాంతానికి ఉన్నప్పుడు ఆయన భగవంతుడు వెంకటేశ్వర స్వామి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ప్రజలందరూ కూడా బాగా గుర్తుపెట్టుకున్నారు. అది ఒక నల్ల
భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ వ్యవస్థలను కూల్చడానికి ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ యమలా సుదర్శనం ఆవేదన వ్యక్తం చేశారు.
గురువారం మదనపల్లి పట్టణంలోని స్థానిక గాంధీ రోడ్లోని మాల మహానాడు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యమల సుదర్శన్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏకపక్ష ధోరణి వ్యవహరించడం బాధాకరమైన విషయమన్నారు. చంద్రబాబు నాయుడు ఒకే కులానికి మద్దతు ఇవ్వడం చాలా బాధాకరం. అందులో భాగంగానే స్థానిక ఎన్నికల్లో మాలల పంతం చంద్రబాబు అంతం నినాదంతో టీడీపీ అభ్యర్థులను ఓడిస్తామని ఆయన హెచ్చరించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఉన్న కులాలకు అనుగుణంగా రాజ్యాంగం నిర్మించి పాలకుల చేతుల్లో పెట్టడం జరిగిందన్నారు. ప్రపంచవ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని అనేక దేశాలలో గౌరవిస్తున్న ఒక భారతదేశంలో మాత్రం అంబేద్కర్ రాజ్యాంగానికి తూట్లు పడే విధంగా చట్టాలను అమలు చేయడానికి తొందరపడుతున్నారని ఆయన మండిపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన supreme court chief justice Chandrachud S C వర్గీకరణపై ఇచ్చిన తీర్పు ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ నందు మాలలు తొంభై లక్షల పైచిలుకు ఉన్నారని ఏ పార్టీ నిష్పత్తినిచ్చారో మాలలు గమనించాల్సిన అవసరం ఉందన్నారు. గ్రూప్ వన్ రెల్లి వాటి పన్నెండు ఉపకులాలకు ఒక శాతం, గ్రూప్ టూ మాదిగ ఉపకులాలకు పద్దెనిమిదికు ఆరు పాయింట్ ఐదు శాతం, గ్రూప్ త్రీ మాల ఇరవై తొమ్మిది ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతంగా విభజించడం జరిగిందన్నారు. ఇది ఏ పార్టీ విభజన, పాలకుల వక్రబుద్ధికి ఇది నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు యమాల చంద్రయ్య, గుండా మనోహర్, వీరనాల మాణిక్యం, ఎలక్ట్రీషియన్ మోహన్, పలమనేరు జయశంకర్, గంగరాజు, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
జడ్జిమెంట్ ఇచ్చారు, దానికి విరుద్ధంగా ఉందని చెప్పారు. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ కు వయలేషన్ అని చెప్పారు. అయితే ఈ జడ్జిమెంట్ పరిశీలిస్తే, ఆ జడ్జిమెంట్ కంటే సూచనలు పరిశీలిస్తే వాళ్ళు ఒకటే చెప్పారు, ఇంపీరికల్ డేటా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకో సబ్ క్లాసిఫికేషన్ చేసుకోవచ్చు, కానీ ఇంపీరికల్ డేటా కావాలన్నారు. రెండు వేల పదకొండులో సెన్సస్ తీసుకుంది సెంట్రల్ గవర్నమెంట్, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కరోనా రావడంతో సెన్సస్ జరగల. సెన్సస్ జరిగినప్పుడు ఇంపీరికల్ డేటా ఎక్కడ నుంచి తెస్తారు? కేంద్ర ప్రభుత్వం చేయాల. కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కాకమ్మ కబుర్లు చెప్పేసి అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ లో తప్పుడు డేటా తీసుకొచ్చారు. అరవై లక్షల మంది మాలలు ఇక్కడ ఉంటే తక్కువ మాలో తక్కువ.
అంగల్లో సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లో డిపార్ట్మెంట్ ఆఫ్ సివిల్ ఇంజనీరింగ్ విభాగం వారు American Society Civil Engineer METS Students Chapter వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి సాంకేతిక సింపోజియం సిటా టూ కే టూ ఫైవ్ ను ఘనంగా జరుపుకున్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూపేష్ కుమార్, మున్సిపల్ ఇంజనీర్, మదనపల్లె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞాన రంగంలో సివిల్ ఇంజనీరింగ్ యొక్క పాత్ర ఎనలేనిదని, మౌలిక సదుపాయాల అభివృద్ధికి శాస్త్రీయంగా రూపకల్పన చేయబడిన నిర్మాణాలు, వంతెనలు, రహదారులు, నీటిపారుదల వ్యవస్థలు, పట్టణ ప్రణాళిక ఇవన్నీ సివిల్ ఇంజనీరింగ్ రంగానికి చెందినవన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని సివిల్ ఇంజనీర్లు భవిష్యత్తు అవసరాలను తీర్చగల మౌలిక నిర్మాణాలను రూపొందిస్తున్నారు అని, digital technology, artificial intelligence, building information modelling వంటి నూతన సాంకేతికతలు సివిల్ ఇంజనీరింగ్ రంగాన్ని మరింత సమర్థవంతంగా మార్చాయన్నారు. నగరాల పునర్నిర్మాణం, పర్యావరణ పరిరక్షణ, సురక్షితమైన గృహ నిర్మాణం వంటి అవసరాలకి సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన పరిష్కారాలను అందించడంలో సివిల్ ఇంజనీర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. కళాశాల P G vice principal doctor Kalpana మాట్లాడుతూ ఈ జాతీయ స్థాయి సాంకేతిక సింపోజియంకు దేశ నలుమూలల నుంచి సుమారు నూట యాభై మంది విద్యార్థులు technical paper presentation, project expo, AutoCAD drawing మరియు వెబ్ డిజైనింగ్ ఈవెంట్లలో పాల్గొనడానికి వచ్చారని తెలిపారు. విభాగాధిపతి డాక్టర్ దీపాంకర్ రాయ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంను నిర్వహించడానికి ప్రోత్సహించిన కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరికి మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తినాథలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.